ఆయన కష్టం విలువ తెలిసినటువంటి కార్మికుడు, ఆకలి విలువ తెలిసినటువంటి శ్రామికుడు, ఎవరికైనా సహాయం చేయటానికి ముందుండేటటువంటి ధార్మికుడు, ప్రజా నాయకుడు. మనమందరం ప్రేమగా పిలుచుకునే real game changer in political system Shri Thota Nagesh గారు. విశాఖ జిల్లాలో కాపులకు బీసీడీ సర్టిఫికెట్ కొరకు సర్కులర్ జారీ చేయించిన ఘనత శ్రీ తోట నగేష్ గారిదే. దీని వలన విశాఖ జిల్లాలో కొన్ని వేల మంది సర్టిఫికేట్ పొందియున్నారు.
అప్పుడు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పుడు లవ్ అగర్వాల్ ఏంటి, విజయభాస్కర్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర కాపులందరినీ కూడా బీసీలో పెట్టమంటే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలని బీసీలో పెట్టడం జరిగింది. అప్పుడు విశాఖపట్నం జిల్లాలో పెట్టకపోతే మరి గంటా శ్రీనివాస గారిని ప్రోత్సాహంతో మేము ఉద్యమం చేసి మేము అప్పుడు లవ్ అగర్వాల్ కలెక్టర్గా ఉంటే విశాఖపట్నం జిల్లాకి ఎందుకు ఇవ్వట్లేదు రిజర్వేషన్ అంటే ఆ రోజు మేము పోరాటం వల్ల ఒక సర్క్యులర్ జారీ చేయడం వల్ల కొన్ని వేల మందికి బీసీ సర్టిఫికేట్లు వచ్చాయని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అలాగే పాయకరావుపేటలో 18,000 ఎకరాలకు సాగునీరు, 2 లక్షల మందికి త్రాగునీరు అందించేలా చేసి తాండవ మినీ ఆనకట్టలు నిర్మాణ ప్రదాతగా నిలిచారు శ్రీ తోట నగేష్ గారు. పాయకరావుపేట నియోజకవర్గంలో మొదటి బాలికలు హైస్కూల్ మరియు గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఒక గ్రామంలో మొట్టమొదటి ఏసీ గ్రంథాలయం నిర్మించిన ప్రదాత, నిరుద్యోగ యువతీ యువకుల కొరకు ఉద్యోగ అవకాశాలకై 2 రసాయన కంపెనీలకు అనగా హెటిరో, డెక్కన్ కంపెనీలకు ప్రజాభిప్రాయ సేకరణకు మొట్టమొదటి మద్దతు తెలిపిన నాయకుడు, షుగర్ ఫ్యాక్టరీ రైతులు, ఉద్యోగుల కొరకు అనేక పోరాటాలు చేసిన ఉద్యమకారుడు. ఈయన చేసిన సేవలకు గాను ఢిల్లీలో ఆదిలీలా గురు బ్రహ్మోత్సవం కార్యక్రమంలో ఆదిలీలా ఫౌండేషన్ వారు శ్రీ తోట నగేష్ గారికి భారత్ సేవా సామ్రాట్ అవార్డు ఇచ్చి సన్మానించారు.
भारत सरकार, Delhi, professor DP Mishra, DU, professor Upendra, JNU सरकार। इस कार्यक्रम में शामिल होते हुए भारत के सम्मानित अतिथि श्री थोटा नागेश श्री थे। मूर्ति श्री शास्त्री के आनंदम, श्री विनोद विधूड़ी, श्रीमती नीमू कुमार, dance guru, professor Banerjee, NCEAR Delhi ने सार्वजनिक सेवा के प्रति उनकी अटूट प्रतिबद्धता और समाज में अमूल्य योगदान के सम्मान में थोटा नागेश को भारतीय सेवा सम्राट पुरस्कार दिया गया।
ఈ సంవత్సరం అనగా 2025 ఆగస్టు 8వ తేదీ శుక్రవారం నాడు శ్రీ తోట నగేష్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపబడును. కావున ఈ జన్మదిన వేడుకల్లో యావన్ మంది అభిమానులు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ తోట నగేష్ గారి అభిమానులు.